అందరికీ నమస్కారం. నేను మీ ramtimmineni, TRB media. Elections ముందు వరకు ప్రస్తుతం డిప్యూటీ సీఎంగా ఉన్న కళ్యాణ్ గారు sugali preethi కేసు ఆ నిందితుల్ని పట్టుకొని వాడిని కఠినంగా శిక్షిస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. అయితే నన్ను చాలామంది అడుగుతున్నారు, sugali preethi కావచ్చు, డాక్టర్ సుధాకర్ గారు కావచ్చు, ఎమ్మెల్సీ అనంతబాబు డ్రైవర్ కావచ్చు, ఇంకా పుంగనూరులో గుండు గీసి చెవులు కోసి అమ్మాయిని చంపేసి పాడుబడిన బావిలో పడేసిన పడేసిన హంతకులు కావచ్చు, ఈ కేసులన్నీ ఖచ్చితంగా పరిశీలించి ఇన్వెస్టిగేషన్ చేసి హంతకులను త్వరగా పట్టుకోవాలని చెప్పేసి చాలామంది రిక్వెస్ట్ చేస్తున్నారు. అండ్ TRB media తరపు నుంచి నేను కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, హోంమంత్రి అనితా గారిని, డిప్యూటీ సీఎం కళ్యాణ్ గారిని, సీఎం చంద్రబాబు గారిని మేము రిక్వెస్ట్ చేస్తున్నామండి. ఇలాంటి కేసులు ఏవైతే ఉన్నాయో అత్యంత ప్రమాదకరమైన మనుషులు వాళ్ళు ఎంత కిరాతకంగా ఎంతమందిని చంపేశారో. అండ్ ఇంకోటి, బాపట్లలో అక్కని ఏడిపిస్తున్నారని చెప్పి తమ్ముడు అడిగినందుకు అతన్ని పెట్రోల్ పోసి తగలెట్టేశారు, కాళ్ళు చేతులు కట్టేసి. ycpకి సంబంధించిన నాయకులు చేశారు ఇలా అని చెప్పేసి చిన్న పోస్టర్ వేశారు ఒక న్యూస్ హెడ్లైన్స్లో. ఏదైనా కానీ ఇలాంటి అరాచకాలు చేసే వ్యక్తుల్ని ప్రజల్లో తిరగనీయకుండా జైల్లో పెట్టాలని చెప్పేసి, వాళ్ళకి కఠినమైన శిక్షలు వేయాలని చెప్పేసి చాలామంది కోరుతున్నారు. బాధితులకు న్యాయం చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని, హోమ్ మినిస్టర్ గారిని ప్రత్యేకించి మేము కోరుతున్నాం. Thank you.